హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పూర్ణబోధోపదేశక గురువరేణ్యులు విద్యాసాగర స్వామివారి అద్వైత బోధ నుండి. మేలుకో. తెలిసిన రెండవ ఎక్కమే చదువుతుంటే లెక్కలు వచ్చినట్టే అంటావా, రాలేదంటావా? రెండో ఎక్కం వస్తే లెక్కలు మాస్టారు అవుతారా? అవ్వరు కదా. రెండో ఎక్కం అంటే ఏమిటి? ద్వంద్వానుభవం. ఇవన్నీ దేనిలో ఉంటాయి? ద్వంద్వానుభవంలో కూడుకుని ఉంటాయి. దాని పేరు రెండవ ఎక్కం. ఎప్పుడు చెప్పినా రెండో ఎక్కమే. ఆ అద్వైతానుభవం రానప్పుడు ఆ నిర్ణయం రాదు ఎప్పటికీ కూడా. ఎందుకని? ఒకటో ఎక్కం రాదు కాబట్టి ఎప్పటికీ రెండో ఎక్కమే. ఇట్లా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా మార్చుకోవాలి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.